నమస్తే, నేను Priyanka. Welcome to A1TV News. వివరాల్లోకి వెళ్తే, దీపావళి పండుగను దృష్టిలో పెట్టుకుని బాణాసంచా తయారీదారులు, విక్రయదారులు అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని కృష్ణపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ హెచ్చరించారు. పండుగ వేళ చిన్న జాగ్రత్తలతో పెద్ద ప్రమాదాలను నివారించవచ్చని పేర్కొంటూ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా దీపావళిని ఘనంగా జరుపుకోవాలన్నారు. టపాసులు అక్రమంగా నిల్వ చేయడం లేదా విక్రయించడం చేసిన వారిపై తప్పకుండా కేసులు నమోదు చేస్తామన్నారు. ముత్తుకూరు ప్రాంతంలో 6 టపాసుల దుకాణాలకు తాత్కాలిక లైసెన్సులు జారీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ దుకాణాల్లో ఫైర్ సేఫ్టీ ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని, రికార్డుల్లో ఉన్న స్టాక్ పరిమితికే అనుగుణంగా నిల్వ ఉంచాలని సూచించారు.
పెట్టుకోండి, వాటర్ డ్రమ్స్ పెట్టుకోండి, శాండ్ పెట్టుకోండి. ఇవేనా ఇంకేమైనా కల్పిస్తారా? అవి ఖచ్చితంగా ఉండాలి. ఓకే, నా షాప్కి ఏమి అనుకుంటే సరిపోదు. అక్కడ ఒకరి తగలబడిందంటే అన్ని తగలబడతాయి.
ఆ మూడేమో షాప్కి షాప్కి గ్యాప్ ఉండాలి సార్, అది కలిపేసేస్తాం.
ఓకేనా? మీరు కలిపి వేయద్దు. ఓకే, డిస్టెన్స్ పాటించండి.
చాలా వరకు.
నమస్కారం. అదేవిధంగా టీపీ గూడూరు, ముత్తుకూరు, అదేవిధంగా పోర్టు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున. ముఖ్యంగా దీపావళి పండుగ అంటేనే టపాసులు కాల్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అధిక మొత్తంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారిన పడకుండా మనం పండుగని సక్సెస్ఫుల్గా చేసుకునే వాళ్ళు అవుతామన్నమాట. కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఇల్లీగల్గా సేల్ కానీ అదేవిధంగా స్టాక్ కానీ పెట్టుకుంటే వారి పట్ల మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ముత్తుకూరు మండలంలో 6 షాపులు టెంపరీ లైసెన్స్ మీద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. టెంపరీ లైసెన్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వాటర్ సోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ఇసుక డంపు ఏర్పాటు చేసుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదం జరిగినా వారి పట్ల ప్రాణ నష్టం కానీ అధిక నష్టం కానీ జరగకుండా మనం నివారించగలుగుకుంటాము. అదేవిధంగా షాప్ వాళ్ళు ఖచ్చితంగా ఎంతైతే స్టాకు రికార్డు ప్రకారం ఎంత స్టాక్ అయితే ఉండాలో అంత స్టాక్ మాత్రమే పెట్టుకోవాలి. అధిక మొత్తంలో స్టాక్ పెట్టుకున్న ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించకపోయినా వారి పట్ల చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.